మెదక్ జిల్లా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 పథకాలలో మహిళలకు ఉచిత బస్సు, ఉచిత కరెంటు బిల్లు పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, మిగతా పథకాలను ఆగస్టు లోపల ఇస్తామని తెలుపుతూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చే విధంగా కష్టపడాలని అన్నారు. మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ సమక్షంలో మొదటి సెట్ వేయడం జరుగుతుందని, 20న సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రెండో సెట్ వేయడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం మరియు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ విషయం అందరికీ కూడా కమ్యూనికేట్ జరగాలి. మరి అందరు కార్యకర్తలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. కాకపోతే ఈరోజు వేరే ముఖ్యమంత్రి గారిని కలవడం ఒకటి, రెండవది ఈరోజు ఇంకొక సెట్ ఈరోజు మంచిగా ఉందని చెప్పి మెదక్ ఎమ్మెల్యే రోహిత్ గారు మరియు నేను జిల్లా అధ్యక్షుడు మదనన్నను కూడా అడిగినప్పుడు పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కాబట్టి మమ్మల్ని పొమ్మన్నాడు. అందరం కలిసి ఈరోజు కూడా ఒక సెట్ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా రేపటి ఎల్లుండి కార్యక్రమానికి సంబంధించి ఇక్కడికి కూడా మనం ఈ ఎన్నికల సందర్భంగా ప్రజల్లోకి చాలా స్పష్టంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరి మీద ఉన్నది. ఎందుకంటే ప్రచార కార్యక్రమంలో మనకు వచ్చేటువంటి ప్రశ్నలకు మనం సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మన ముఖ్యమంత్రి గారు ఎంత ఆత్మవిశ్వాసంతో ఆ విషయాన్ని చెప్పిండు మీరు చూశారు. 500 రూపాయల బోనస్ విషయం కూడా రైతులకు సంబంధించి మరి వచ్చే పంట కాలం నుంచి మనము చెల్లిస్తామనే విషయాన్ని కూడా ఎంతో ఈ అంశాన్ని ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నేను ఈ సందర్భంగా చెప్తున్నా, మనకు మాజీ ఎమ్మెల్యే గారు మదన్ రెడ్డి గారు మనతో రావడం మనకింత మరింత బలాన్ని చేకూరుస్తుంది. కాబట్టి దాన్ని కూడా మనం ఇంకా ప్రజల్లోకి స్పష్టంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. మరి ఇప్పుడు వచ్చిన కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ రేపటి అంశాన్ని ఈరోజు ప్రజల్లోకి మన వివిధ వార్డులో, బూతుల్లో అందరికీ చేరవేసి మరి ఈ కార్యక్రమాన్ని ఎల్లుండి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా నేను
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.